జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి. జై భీమ్, జై అంబేద్కర్. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఏపీ ఎమ్మార్పీఎస్ దాసరి సువర్ణరాజు ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఆ సంఘంలో దాసరి సువర్ణరాజు రాష్ట్ర కార్యదర్శి సాకే ఓబులేసు అని నేను వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇస్తూ ఆ పార్టీలోకి దాదాపు రెండు వందల యాభై కుటుంబాల్ని ఈరోజు వైవిఆర్ వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల యాభై కుటుంబాల్ని చేరడం జరుగుతుంది ఈరోజు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏపీ ఎమ్మార్పీఎస్ దాసరి సువర్ణరాజు మేము మా సంఘం కమిటీ వాళ్ళంతా కలిసి వైఎస్ఆర్ పార్టీని రావాలి, వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకొని నూట డెబ్బై ఐదు సీట్లు తక్కువ లేకోకుండా గెలిపించుకుంటామని చెప్పి ఆయనకి మాట ఇవ్వడం కూడా జరిగింది. మా సువర్ణరాజు మేము అందరం కలిసి మా కమిటీ సభ్యులందరూ కలుసుకొని ఆయనకి మాట ఇవ్వడం జరిగింది. అలాగే నూట డెబ్బై ఐదు సీట్లు తక్కువ లేకోకుండా గెలిపించుకుంటామని చెప్పి ఈ ముఖ్య సభంగా తెలియజేస్తున్నాము. అలాగే ఎన్ని
రామాంజనేయ గారి ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై కుటుంబాల నూట యాభై కుటుంబాలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముందుగా మీరందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఆలస్యమైనందుకు నన్ను మన్నించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి అక్క చెల్లెమ్మను కూడా కోరుకుంటాము, సోదరుని కూడా కోరుకుంటాము. దయచేసి ఇది ఎలక్షన్ టైం మీకు తెలియదేం కాదు, ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మరి కొద్దిగా లేట్ అయింది, కొద్దిగా బాగా లేట్ అయింది. అందరూ భోజనం చేసినారు కదా, కొంచెం తృప్తిగానే ఉంటారు.
వేరే రకంగా అనుకుంటానమ్మా. చాలా సంతోషం. ఈ నిర్ణయం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చి ఇచ్చిన సంక్షేమానికి నిదర్శనం. ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చి మా పార్టీలో మరి చేరి జగన్మోహన్ రెడ్డి గారికి మేము కూడా తోడుగా నిలుస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి మా సహకారాన్ని అందిస్తాం. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మరి రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మా మద్దతు ఇస్తామని చెప్పేసి మీరు ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గంలో శాసనసభ్యునిగా నన్ను కూడా గత ఐదు సంవత్సరాల నుంచి బాగా దగ్గరగా చూసినారు. అందరికీ మేలే చేసినాము, ఎక్కడ కూడా తెలిసి పొరపాటు అయితే చేయలేదు. తెలియకోకుండా ఏదైనా పొరపాటు జరిగింటే కూడా మన్నించమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మీ రాక మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీకు అందరికీ కూడా పేరు పేరున నేను పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ తప్పకుండా మీ సహకారంతో మన పార్టీ జెండా రాబోయే దినాల్లో పెద్ద మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతారు. ఎందుకంటే గుంతకల్ నియోజకవర్గం సెంటిమెంట్ అది. ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తాడో ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అయి తీరుతాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ సెంటిమెంట్ పూర్తి స్థాయిలో మరి జరిగి తీరుతుంది. కాబట్టి మీరు ఇక్కడ నన్ను గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం పదవిలో కూర్చోబెట్టినట్టే. కాబట్టి మీ సహకారానికి మరోసారి నేను thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.